ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు జూలై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మిధున రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాల వారు, పునర్వసు 1 2 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, జ, చ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటారు. ఇక ఈ నెలలో గ్రహస్థితి పరిశీలిస్తే ఈ రాశి వారికి లగ్నంలో రవి గురువులు, ద్వితీయంలో అంటే రెండవ స్థానంలో బుధుడు అనగా కర్కాటకంలో, మూడో స్థానమైన సింహరాశిలో కుజకేతుల సంచారము, భాగ్యస్థానమైన కుంభరాశిలో రాహు సంచారము, దశమ స్థానమైన మీనరాశిలో శని, వ్యయస్థానంలో శని సంచారము ఉంటుంది. శని సంచారము, వ్యయస్థానమైన వృషభ రాశిలో శుక్ర సంచారం ఉంటుంది. ద్వాదశ స్థానంలో అనగా 12వ స్థానంలో శుక్రుడు సంచారం స్వక్షేత్రంలో ఉండడం చేత మీరు ఖర్చులు ఎక్కువగా పెడతారు. విలువైన వస్తువులు కొనాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా లగ్నం జన్మలో రవి గురువుల సంచారం ఈ నెలలో ఉంది కాబట్టి ఎక్కువగా మీరు దైవకార్యాలు, తీర్థయాత్రలు చేయడము లాంటివి, ప్రయాణాలు ఎక్కువగా చేయడము, దేవ దర్శనాలు చేసుకోవడము, ధార్మిక కార్యక్రమాలు ఎక్కువగా ఖర్చు పెట్టడం లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే సౌమ్యస్థానంలో అయిన రెండో స్థానంలో బుధగ్రహం లగ్నాధిపతి సంచారం వల్ల మీరు సౌమ్యంగా మీరు మాట్లాడే విధానంలో సౌమ్యత ఉంటుంది. ఇతరులను ఆకట్టుకుంటారు. ఆకర్షణ శక్తితో ఈ నెలంతా కూడా మీరు అందరినీ వివరించుకుంటారు. నోట్లో చక్కెర పూసినట్టుగా మాట్లాడే విధంగా ఉంటుంది మీ యొక్క ప్రవర్తన. మిమ్మల్ని అంత ఆకర్షించే వారు ఎక్కువగా సమాజంలో ఉంటారు. ధైర్య సాహసాలుగా మూడో స్థానంలో కుజకేతువులు ఉండడం చేత ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. దుందుడుకుతనం ఉంటుంది. కానీ కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. శత్రువుల యొక్క బాధ ఉంటుంది. భాగ్యస్థానంలో రాహు ఉండడం చేత మీ మీద అపనిందలు వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే విద్యార్థులకి ఈ నెల చాలా బాగుందనే చెప్పవచ్చు. జన్మలో గురు సంచారము, బుధుడు వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. విద్యార్థులు ఎక్కువగా తిరగడాలు, ప్రయాణ వాటి మీద ఖర్చు, మొబైల్ చూడడం లాంటి వాటి మీద శ్రద్ధ పెట్టకుండా చదివే శ్రద్ధ పెడితే కానీ వాళ్ళు బాగుండదు. దానివల్ల విద్యలో వెనుకబడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో దూర ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే చికాకులు ఉన్నప్పటికీ రెండో వారం.